Praise the Lord. నేటి వాగ్దానము: ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించున్నాము. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవుడు మనలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించున్నాడు. అంటే ఎప్పటికీ దేవుని ప్రేమ మన పట్ల నిలిచి ఉంటుంది. పరిస్థితులను బట్టి మారిపోదు. దేవుడు మనలను జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడినది. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలనని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. మీరు మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. తన అన్నలు తనకు కీడు చేసినప్పటికీ యోసేపు తన అన్నల పట్ల ప్రేమ చూపగలిగాడు. తన హృదయంలో ఎటువంటి పగ, ద్వేషం పెట్టుకోకుండా వారిని క్షమించగలిగాడు. కనుక అటువంటి ప్రేమ మనం కలిగి ఉండాలి. ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచిండలేదు. మనం ఒకరినొకరు ప్రేమించేలా దేవుడు మన యందు నిలిచిండును. ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. ఆమెన్.